గుంటూరు జిల్లా పరిషత్లో నిర్వహించిన జిల్లా పరిషత్ ప్రత్యేక సమావేశంలో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ త్రాగు, సాగునీటి సమస్యపై కేంద్ర సహాయ గ్రామీణాభివృద్ధి శాఖ కమ్యూనికేషన్ మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్కు వివరించిన మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి. నాగార్జున సాగర్ మాకు కూతవేటు దూరంలో ఉన్న మా ప్రాంతానికి అందని ద్రాక్షలా మారింది. గత ప్రభుత్వం హయాంలో మా వెనకబడిన ప్రాంతానికి వచ్చిన నిధులు మొత్తం పక్కదారి పట్టించారు. జగనన్న ఇళ్ల పేరుతో పెద్ద మొత్తంలో భూములు దోచుకున్నారు. ఇప్పటికైనా పల్నాడు ప్రాంత ప్రజలకు న్యాయం చేసి డెవలప్ చేయాలని కోరుతున్నామని మాచర్ల శాసన సభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి కోరారు.
డ్రింకింగ్ వాటర్ ఈ రోజుకి మాకు నాగార్జున సాగర్ కూతవేటు దూరంలో ఉంది. అనేక సార్లు మా గోడుని చెప్పుకున్నాం. నీళ్లు కనిపిస్తాయి, దూకితే రేపు రేపు ఎల్లుండో దూకితే మా చెవులకు వినిపిస్తాయి, కానీ మా గ్రామాలకు నీళ్లు రాని పరిస్థితి ఉంది. ఈ వెనుకబడిన ప్రాంతం ఈ గుంటూరు జిల్లాలో ఏదన్నా ఉందంటే మొట్టమొదటి మాచర్ల నియోజకవర్గం. ప్రతిసారి జరుగుతున్న అన్యాయం పాలకుల సరే అధికారం ఇక్కడ ముఖ్యంగా జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ ఈ ప్రాంతంలో కావటం మూలంగానో లేకపోతే బలమున్నదే రాజ్యంగానో మా ప్రాంతానికి అన్యాయం జరిగిందా లేదా అనేది గణాంకాలు తీయాల్సిందిగా కూడా సమావేశంలో కోరుతా ఉన్నాను. గతంలో జరిగిన అన్యాయాన్ని మరి పూరించాలి, పల్నాడు వెనుకబాటుతనాన్ని పారద్రోలాలి. అందులో మరి సభ ద్వారా నేను కోరేది ఏంటంటే వెనకబడ్డ వాడికి మరి అనారోగ్యానికి ఉన్నవాడికి వాడు వెంటిలేటర్ మీద ఉంటాడు, ఒకడు ఆక్సిజన్ తో బతుకుతాడు, పక్కనే డాక్టర్ గారు ఉన్నారు, ఒకరికి సెలైన్ కడతారు. మా వెంటిలేటర్ కేసు పల్నాడు దీన్ని ప్రత్యేకమైన దృష్టితో చూడాల్సిందిగా మరి గౌరవ సభను కోరుతూ.